భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో క్షవర వృత్తిదారుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామాలలో, మండలాలలో క్షవర వృత్తిదారుల జెండా రెపరెపలాడింది. సెప్టెంబర్ 16న బార్బర్స్ డే సందర్భంగా జిల్లాలో ప్రతి ఒక్క మండలంలో క్షౌర వృత్తిదారులు జెండా ఎగురవేయడం జరిగింది. క్షవర వృత్తిదారులు మాట్లాడుతూ, మా వృత్తిదారులందరూ వైద్య వృత్తితో సమానంగా ప్రయాణం చేస్తున్నారని, గతంలో వైద్య వృత్తిని నిర్వర్తించిన మేము కాలక్రమేణా క్షవరశాలలకే పరిమితమయ్యాము. ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో బ్యూటీ సెలూన్లు వెలిసి మా వృత్తి వెలుగులోకి వచ్చింది. ఇప్పుడున్న ప్రభుత్వాలు చొరవ చూపి రుణాలు అందిస్తే మేము కూడా అధునాతనమైన సెలూన్లు ఏర్పాటు చేసుకుని అభివృద్ధి చెందుతామని అన్నారు. ప్రపంచ క్షవర వృత్తిదారులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో nayee బ్రాహ్మణ సోదరులు, పెద్దలు పాల్గొన్నారు.
గారు సంఘ సభ్యులందరికీ ప్రపంచ బార్బర్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన వృత్తి వైద్య వృత్తితో సమానంగా మనం ప్రయాణం చేస్తున్నాం. కానీ ప్రపంచవ్యాప్తంగా ఇలా బ్యూటీషియన్ పేరుతో సహా ఇప్పుడు మనం వెలుగులోకి వస్తూ ఉంది మన పని. దాంతోపాటుగా ప్రభుత్వాలు గుర్తించి కొన్ని రకాల రుణ సదుపాయాలు చేస్తే ఇంకంత మెరుగుపడటానికి అవకాశం ఉంది. దీని అందరూ ఐక్యతగా మనం కలిసి పోరాటం చేస్తే అన్ని హక్కుల్ని సాధించుకోవచ్చని నేను తెలియజేస్తున్నాను. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.
సభ్యులకి, తెలంగాణ సభ్యులకి, ప్రపంచంలో ఉన్న క్షౌర వృత్తిదారుల సభ్యులందరూ కూడా ఈ యొక్క క్షౌర వృత్తిదారుల డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క మన యొక్క వృత్తి అనేది ఈ రోజు ఈ వృత్తే కాదు, ఒకప్పుడు వైద్యం చేస్తేనే చాలా మంది కూడా బతికిన రోజులు ఉన్నాయి. ఎంతో మందిని బతికించినటువంటి జీవితాలు. మరి మన ఈరోజు మన మంగళ పని ప్రతి ఒక్క గవర్నమెంట్ అంటే మన ఉన్న టైంలో ఏ గవర్నమెంట్ ఉన్నా మనకి మన నాయీబ్రాహ్మణ కులవృత్తి సంఘ సభ్యులందరూ కూడా బడ్డీల విషయంలో కానీ, పనిముట్ల విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా మాకు మీ యొక్క సహాయ సహకార గవర్నమెంట్ ద్వారా మాకు అందించవలసిందిగా మా యొక్క క్షౌరవృత్తిదారుల సంఘ తరపున ప్రపంచ క్షౌరవృత్తిదారుల డే సందర్భంగా మా నాయీబ్రాహ్మణ సంఘం అందరూ కూడా గళమెత్తి మీకు కోరటం జరుగుతుంది.